బిస్మిల్లాహిర్ రెహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. దైవ శాంతి అందరిపై కురియుగాక. మనము మీతో 2 నిమిషాల కార్యక్రమంలో ఉన్నాము. హృదయానికి పట్టే వ్యాధులకు సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాం. ఈ రోజున ఎగతాళి అనే దానికి సంబంధించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మహాశిలారా, దైవం తెలియజేస్తాడు, లా యస్ఖర్, మీరు ఒకరినొకరు ఎగతాళి చేసుకోకండి అంటాడు. సహజంగా ఎగతాళి ఎందుకు వస్తుందంటే స్వత్కర్ష అంటారు. అంటే నేను గొప్పవాణ్ణి అన్న భావన ఏదైతే ఉందో అది ఎదుటి వ్యక్తిని తక్కువగా, హీనంగా చూడడానికి ప్రేరేపిస్తుంది కదండి. నేను గొప్పవాణ్ణి, నాకు ధనం, లేకపోతే అధికారం, లేకపోతే ప్రభుత్వం నాది, లేకపోతే నా మతం, నా కులం, ఇవి ఏవైతే ఉన్నాయో, నా మంది మార్బలం ఇవైతే ఉన్నాయో, ఇవి ఏవైతే ఉన్నాయో మనిషిలో ఒక రకమైనటువంటి అహాన్ని పుట్టిస్తాయి. స్వత్కర్ష అంటే నేను గొప్పవాడిని అన్నది ఏదైతే ఉందో అది మనిషిలో అహాన్ని పుట్టిస్తుంది, ఎదుటి వారిని తక్కువగా చూడడానికి ప్రేరేపిస్తుంది కదా. దైవం తెలియజేస్తున్నాడు, మీరు ఎవ్వరు గొప్పవాళ్ళు కాదు, అందరూ సమానమే. ఇక్కడ దైవం ఒకరికి ఒకరిపై ఆధిక్యతనిస్తాడు, అధికారం ఇవ్వచ్చు. ఎందుకు అధికారం ఇస్తాడు? పుణ్యాలు సంపాదించుకోవడానికి, మంచి చేయడానికి. ఇతను మంచి చేస్తాడా ఆ లభించిన అధికారంతో? అందరినీ కలిపి ఉంచుతాడా? సమాజాన్ని కలిపి ఉంచుతాడా? లేకపోతే విడదీస్తాడా? మతాల పేరిట విడదీస్తాడా? మారణహోమం చేయిస్తాడా? లేకపోతే ఒక వర్గం వారిని మరొక వర్గం వైపు ఎగదోయిస్తాడా? అంత పరీక్ష కదండి, ఈ ప్రపంచమే పరీక్ష. మంచి చేసుకుంటాడా, చెడు చేసుకుంటాడా? ఇదే కదా పరీక్ష. దైవం ఇదే చెప్తున్నాడు కదా, అల్లజీ ఖలఖల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహసన అమల. జీవన్ మరణాలు మీకు నేను ఎందుకు ఇచ్చాను అంటే మీరు మంచి ఎవడు చేస్తాడో చెడు ఎవడు చేస్తాడో పరీక్షించడం కోసము. అధికారం ఉంది, అధికారం ఎందుకు ఇచ్చాడు దైవము? పరీక్ష నిమిత్తం ఇచ్చాడు. మంచి చేస్తాడా లేకపోతే చెడు చేసుకుంటాడా, పాపాలు సంపాదించుకుంటాడా? ఏమండి? సరే, ఈ విధంగా మరొకరు ఎగతాళి చేయడం అనేది అది చాలా భయంకరమైనటువంటి హృదయపు వ్యాధి. దీని నుండి మనం బయటపడాలి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో ఏం చెప్పారు అంటే, 3 విషయాలు దైవానికి దగ్గర చేస్తే మరో 3 విషయాలు దైవానికి దూరం చేస్తాయి అన్నారు. సరే, ఈ స్వత్కర్ష ఎందుకు వస్తుందంటే నేను గొప్పవాడిని అన్న తలంపు కదా. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు అంటే, మీరు ఈ విధమైనటువంటి స్వత్కర్షకు దూరంగా ఉండండి అని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి శిష్యులు, సహచరులు ఏమడిగారంటే, ప్రవక్త, మరి మనిషి అందంగా ఉండాలని కోరుకుంటాడు కదా, మంచి బట్టలు ధరించడము, మంచి చెప్పులు ధరించడము, ఇదే లేకపోతే గొప్పతనాన్ని ప్రదర్శించడంలోనే వస్తుందా అని చెప్పడం జరిగింది. అని అడిగితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు అంటే, గొప్ప అది కాదు, దైవం సుందరుడు, సౌందర్యాన్ని ఇష్టపడతాడు. కాబట్టి స్వత్కర్ష అంటే మరొకరిని నీచంగా చూడడము, సత్యాన్ని తిరస్కరించడము, ఇది అహంకారం అంటే. అహంకారం కారణంగా కదా స్వత్కర్ష అనేది వస్తుంది. కాబట్టి దానికి దూరంగా ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. Thank you.